ఇప్పటి వరకు మోక్షజ్ఞ ఎంట్రీ అదిగో ఇదిగో అనుకుంటున్న అభిమానులకు ఎప్పటికప్పుడు నిరాశే ఎదురవుతోంది. బాలయ్య కూడా మావాడు రెడీ అంటూ తెగ ఊరిస్తూ వస్తున్నాడు. కానీ లాంచింగ్ ఎప్పుడనేది మాత్రం ఖచ్చితంగా చెప్పలేకపోతున్నాడు. అయితే ఈ ఇయర్లో మోక్షజ్ఞ హీరోగా లాంచ్ అయ్యే అవకాశాలు గట్టిగా ఉన్నాయి. ఇప్పటికే మోక్షజ్ఞ ఎంట్రీ కోసం పలువురు దర్శకులు పేర్లు వినిపిస్తూ ఉన్నాయి. అందులో మరీ ముఖ్యంగా బోయపాటి శ్రీను పేరు వినిపించింది. అలాగే ఆదిత్య త్రీ సిక్స్ నైన్ సీక్వెల్తో మోక్షజ్ఞ ఎంట్రీ ఉంటుందనే టాక్ కూడా ఉంది. కానీ ఇప్పుడు పాన్ ఇండియా డైరెక్టర్తో మోక్షజ్ఞ ఎంట్రీకి ప్లాన్ చేసినట్టుగా ఓ వార్త వైరల్ అవుతోంది. ప్రస్తుతం సోషల్ మీడియాలో మోక్షజ్ఞ గురించి జరుగుతున్న రచ్చ అంతా ఇంతా కాదు. నందమూరి వారసుడు వచ్చేస్తున్నాడు అంటూ సందడి చేస్తున్నారు. మోక్షజ్ఞ అఫీషియల్ ట్విట్టర్ అకౌంట్గా చెప్పబడుతున్న ఒక ట్విట్టర్ అకౌంట్ నుంచి లేటెస్ట్ ఫోటో ఒకటి బయటికి వచ్చింది. ఇందులో మోక్షజ్ఞ చాలా హ్యాండ్సమ్గా ఉన్నాడు. ఈ సందర్భంగా సిద్ధం కండి అంటూ రాసుకొచ్చారు. ఇందులో నిజమెంతో తెలియదు కానీ నందమూరి కుటుంబానికి దగ్గరగా ఉండే వైవిఎస్ చౌదరి మాత్రం మోక్షజ్ఞ తేజ అరంగేట్రానికి రంగం సిద్ధమైందని రాసుకొచ్చాడు. దీంతో మోక్షజ్ఞ ఎంట్రీకి రంగం సిద్ధమైనట్టేనని అంటున్నారు. అయితే డైరెక్టర్ ఎవరు అనేది ఆసక్తికరంగా మారింది. లేటెస్ట్ అప్డేట్ ప్రకారం యంగ్ డైరెక్టర్ ప్రశాంత్ వర్మ పేరు వినిపిస్తోంది. ఆహా అన్స్టాపబుల్ షో ద్వారా ప్రశాంత్ వర్మకు బాలయ్యకు మంచి సాన్నిహిత్యం ఏర్పడింది. పైగా హనుమాన్ సినిమాతో సూపర్ హిట్ కొట్టి పాన్ ఇండియా లెవెల్లో గుర్తింపు తెచ్చుకున్నాడు ప్రశాంత్ వర్మ. అందుకే ప్రశాంత్ అయితే కరెక్ట్గా ఉంటుందని భావిస్తున్నాడట బాలయ్య. త్వరలోనే ఈ విషయంలో క్లారిటీ రానుందని అంటున్నారు.